రాష్ట్రంలో జర్నలిస్టుల అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక ఛానల్లో అది కథనాలు వేశారని చెప్పి నెపంతో నిన్న అర్ధరాత్రి అరెస్ట్ చేయడం సమంజసమైన విషయం కాదు. ఎందుకంటే జరుగుతున్న వాస్తవాల్ని, ప్రజల్లో జరుగుతున్న చర్చని బాహ్య ప్రపంచానికి తెలియజెప్పాల్సిన బాధ్యత మీడియా ప్రతినిధులకు, పత్రికా ప్రతినిధులకు ఉన్నది. ఆ బాధ్యతను మా జర్నలిస్ట్ మిత్రులు నెరవేర్చారని చెప్పి అనుకుంటున్నాం. ఆ నెరవేర్చే దాన్ని నిరోధించడానికి మేము చెప్పినట్లే చేయాలి, మా ప్రభుత్వం మీదనే నిందలేస్తారా, మా మంత్రుల మీద నిందలేస్తారా అనే ఒక కక్షపూరిత ధోరణితో, అహంకారమైన ధోరణితో కేసులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నేను ప్రభుత్వానికి వినియోగించుకుంటున్నాను. ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏదన్నా ఛానల్ కావచ్చు, పత్రిక కావచ్చు, ఆ పత్రికలో వచ్చిన కథనాలు మీకు వ్యతిరేకంగా ఉంటే ఆ కథనాల మీద ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. దాంట్లో ఉన్న నిజాల్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అవన్నీ వదిలిపెట్టేసి రాసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది సమంజసమైనది కాదు. ఇది మీడియా స్వేచ్ఛను హరించడమే అని చెప్పి మేమందరం కూడా గట్టిగా భావిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే వారిని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వం దీని మీద సిట్టును ఏర్పాటు చేసింది. అసలు సిట్టు ఏర్పాటు చేయడమే తప్పు దీని మీద. ఒకవేళ నిజంగా మీ కథనాలు తప్పు అయితే కనుక దానికి ఎవరైతే బాధితులు అనిపిస్తున్నారో, మీకు బాధితులు అనిపిస్తున్నారో వాళ్ళ నుంచి వివరణ అడగాల్సింది, వాళ్ళ నుంచి కోర్టు నుంచి లీగల్ నోటీసులు పంపాల్సింది, వాళ్ళ నుంచి ఫిర్యాదు తీసుకొని విచారణ చేయాల్సింది. దీనికి సిపి లాంటి వ్యక్తి సిట్టుకు పెట్టాల్సిన అవసరం లేదు. సరే, ఎలాగో మీరు సిట్టు పెట్టారు కనుక నిజంగా ఈ విషయంలో నిజాలు నిగ్గు తేల్చాలంటే ఈ కథనం తప్పు అని చెప్పి మీరు గట్టిగా వాదిస్తున్నారు కనుక, మా జర్నలిస్టులను మీరు అరెస్ట్ చేసారు కనుక, మా జర్నలిస్టుల ఫోన్లను మీరు సీజ్ చేసుకున్నారు కనుక, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఉన్నారో ఆ సదరు మంత్రి కావచ్చు, సదరు అధికారి కావచ్చు, వాళ్ళను కూడా మీరు విచారణకు పిలవాలి. సిట్ అధికారులు చెప్తున్నాను నేను, వాళ్ళను కూడా మీరు విచారణకు పిలవండి, వాళ్ళ ఫోన్లో కూడా మీరు సీజ్ చేయండి. అప్పుడు ఆ కథనంలో వాస్తవం ఉందా లేదా అనే విషయాన్ని మీ విచారణలోనే తేలుతుంది. ఇటువంటి నిజాలు దిగ్గు తేల్చాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకుంటూ, అయితే ప్రభుత్వం ప్రధానంగా మీడియాను సంఖ్యలేసే ప్రయత్నం చేస్తుంది, స్వేచ్ఛగా కథనాలు ఇస్తున్న మీడియాని కట్టడి చేసే ప్రయత్నం చేస్తుంది, ప్రభుత్వ వ్యతిరేకతను ప్రసారం చేయకుండా మీడియాను కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ అరెస్టులు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం జర్నలిస్టుతో పెట్టుకుంటే ప్రభుత్వాల మనుగడ ఉండదనేది చరిత్రలో అనేక సందర్భాల్లో ప్రూవ్ అయింది కనుక ఇప్పుడైనా సరే ప్రభుత్వం దీన్ని పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఈ కథనం తప్పైతే బాధితులు ఎవరు? అసలు బాధితులు మీకు ఎవరు ఫిర్యాదు చేసినారు? అసలు కోమటిరెడ్డి గారు తను ప్రెస్ మీట్ పెట్టేంత వరకు అక్కడ పాత్రధారి కోమటిరెడ్డి గారు అనే విషయం ఎవరు తెలియదు కూడా, మీరే బయట పెట్టుకున్నారు.
సో దీని మీద విచారణ చేస్తా అంటారు కనుక చేయండి, కానీ మా విచారణ చేయకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారని చెప్పి మా ప్రశ్న. సిట్ ఏర్పాటు చేసిండ్రు, సిట్ ఇంకా రంగంలోకి దిగిందో లేదో తెలియదు. సిట్ నోటీసులు ఇవ్వాలి, వాళ్ళు విచారణ చేయాలి, రెండు మూడు సార్లు పిలిపించాలి, వారు వివరాలు తీసుకోవాలి రిపోర్టర్ని. అవన్నీ వదిలిపెట్టేసి ఇంటి అర్ధరాత్రి ఇంటి మీద పోయి డోర్ బలగొట్టి ఒకరు జర్నలిస్ట్ అరెస్ట్ చేసుడు, ఇంకొక ఆయన కుటుంబంతో సహా బయటికి వెళ్తుంటే ఆయన ఎయిర్పోర్ట్లో పట్టుకుని అరెస్ట్ చేసుడు, ఇది జర్నలిస్టులను అరెస్ట్ చేసే తీరు కూడా ఇది కాదు. ఒక టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసినట్లు, ఒక సంఘ విద్రోహ శక్తులను అరెస్ట్ చేసినట్టుగా మీ ప్రవర్తన ఉందనేది ఇక్కడ చాలా స్పష్టమవుతుంది. మీ ఉద్దేశాన్ని మార్చుకోండి, మీ ప్రవర్తన మార్చుకోండి, జర్నలిస్టులను గౌరవించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. Thank you.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.